ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. నేడు లేదా రేపు డీఎస్సీ తుదికి విడుదల అంటూ కూడా చూసుకోవచ్చు. 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితా అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి నిర్వహించినటువంటి డీఎస్సీ పరీక్షల తుదికి కంప్లీట్ మనకైతే కంప్లీట్గా గురువారం లేదా మనకు బుధవారం అయితే ఇవ్వడం జరిగింది. కానీ విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇప్పటివరకు మనకి డిఎస్సికి సంబంధించి ఎలాంటి ఫైనల్కి అయితే రాలేదనమాట. తుదికి కరైన తర్వాత మెరిట్ జాబితాతో పాటు అనంతరం జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించనున్నారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు ఈ జనరల్ ర్యాంకింగ్ అంటే తుదికి ఫైనల్కి తర్వాత మనకు జనరల్ ర్యాంకింగ్ అయితే ప్రకటించనున్నారంటూ చూసుకోవచ్చు. ఆగస్టు 13న రెస్పాన్స్ షీట్లు ప్రిలిమినరీకి విద్యాశాఖ అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసింది. పరీక్షల ప్రశ్నలపై 28,000కు పైగా అభ్యంతరాలు అయితే వచ్చాయన్నమాట. ఆగస్టు 13వ తేదీ నుంచి 20వ తేదీ వరకు అభ్యంతరాలను పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ ద్వారా స్వీకరించిన విషయం తెలిసిందే. పరీక్షల తుదికి 1-2 రోజుల్లో విడుదల చేసి ఆ తర్వాత డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకు లిస్టు విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. జిల్లా విద్యాధికారులు DO ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఏడాది జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం అయితే డీఎస్సీ పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందంటూ చూసుకోవచ్చు అనమాట. మొత్తానికి మనైతే కంప్లీట్గా ఈ డిఎస్సికి సంబంధించి ఫైనల్కి మనకు ఈ నెల సెప్టెంబర్ 10 లోపు రావచ్చని వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. మరి చూడాలి, ఈ వారంలో ఇస్తుందా లేదా రెండో వారంలో ఇస్తుందా లేదా మనకు దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదన్నమాట. కంప్లీట్గా సెప్టెంబర్ 10 లోపు అయితే వస్తుందంటూ కూడా ఒక అప్డేట్ వచ్చింది. సో మరి చూడాలి మనకు ఫైనల్కి ఈ 10 లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు అన్నమాట విద్యాశాఖ అయితే. ఆచితూచి జాగ్రత్తగా అయితే మనకైతే ఫైనల్కి సంబంధించి రిలీజ్ చేసే ముందు విద్యాశాఖ అయితే 1కి 2 సార్లు పరిశీలిస్తుంది అనమాట. సో ఆల్రెడీ మనకు ఇంతకుముందు డిఎస్సిలో ఈ విధంగా 18, 19 ప్రశ్నలు అయితే తప్పుగా రావడం ద్వారా సో మార్కుల విషయంలో కూడా కంప్లీట్గా సో ఆచితూచి అడుగులేస్తూ వాటిని కంప్లీట్గా సో అధికారులు అయితే సో పరీక్షిస్తున్నారనమాట కంప్లీట్గా. సో జనరల్ ర్యాంకింగ్ అలాగే మనకు ఈ ఫైనల్కి విడుదల చేసే ముందు సో దానికి సంబంధించి కంప్లీట్గా సో ఒకసారి కంప్లీట్గా చెక్ చేసి దాని తర్వాతనే సో రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు మరొక అప్డేట్ కూడా చూపిస్తాను.
10వ తేదీలోపు డీఎస్సీ ఫలితాలంటూ కూడా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ఏ క్షణమైనా ఫైనల్కి విడుదల చేయొచ్చు, కసరత్తు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ నెల 10 లోపు డీఎస్సీ ఫలితాలు ఏ క్షణమైనా డీఎస్సీ ఫైనల్కి విడుదల చేయొచ్చు, కసరత్తు చేస్తున్న విద్యాశాఖ పాఠశాల. అయితే మనకు డీఎస్సీ ఫలితాలను విడుదల చేయడానికి అధికారులు రంగమైతే సిద్ధం చేస్తున్నారు. ఈ నెల 10 లోపు ఫలితాలను ప్రకటించనున్నారన్నమాట. దీనికి సంబంధించిన ప్రక్రియను అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ నెల 5న ఫలితాలు విడుదల చేయాలని ముందస్తుగా భావించినారు. కానీ ఏ చిన్న పొరపాటు జరగకుండా, సో ఎప్పటికీ కంప్లీట్గా ఇలా ఏ చిన్న పొరపాటు జరగకుండా ఒకటికి రెండు సార్లు సో పరీక్షిస్తూ కంప్లీట్గా సో ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ వాటిని రిలీజ్ చేస్తామంటూ కూడా ఇక్కడ మనకైతే చెప్పడం జరిగిందనమాట. అయితే ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసి అంత సవ్యంగా ఉందని, కంప్లీట్గా అంతా సవ్యంగా ఉందని నిర్ధారణకు వచ్చిన తర్వాత మనకు విడుదల చేయాలని విద్యాశాఖ భావిస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో క్రాస్ చెక్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గానే ఉన్నాయంటూ ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ఫలితాలను విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మనకు 10వ తేదీ లోపు ఏ క్షణమైనా ఏ తేదీ లోపైనా మనకు 8, 9, 7 సో ఈ విధంగా 10 లోపు ఎప్పుడైనా రావచ్చు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.